ఈరోజు దాదాపు ముప్పై మూడు డివిజన్లోని ప్రజలు వరద బాధితులుగా వరదల ముంపులో ఉన్నారు. వారందరూ చాలా బాధలతో ఉన్నారు. మొట్టమొదటి పండగ అనేటి మన వినాయక చవితి వారందరికీ శుభం జరగాలని చెప్పేసి మన మూర్తి గారు వారి గుడిలో పూజ చేసి వీరందరికీ కూడా ఈరోజు ఉండ్రాళ్లను లడ్డూలను తీసుకొచ్చి వరద ముంపు గురైనటువంటి ప్రజలందరికీ కూడా అందజేయాలనే ఉద్దేశంతో ఒక ఐదు వందల మందికి ఏర్పాటు చేసి తీసుకురావడం జరిగింది. మరి మేము కూడా ఇంటింటికో పువ్వు ఇస్తునుకో మాలలాగా మా చేతనైనటువంటి చిరు సహాయాన్ని బీసీ సంఘాల కూటమి తరఫున ఇంక చేయడానికి సంకల్పించామన్నమాట. అందరికీ కూడా వినాయక చవితి దయవల్ల, వినాయకుడి దయవల్ల అందరికీ కూడా మంచి జరగాలని చెప్పేసి, ఇటువంటి బాధ ఇంకెప్పుడు రాకూడదని చెప్పేసి, వారు కోల్పోయినవన్నీ కూడా తిరిగి పొందాలని చెప్పేసి, ఏ వస్తువులు ఏ సామాగ్రిని ఏవైతే నష్టపోయారో అవన్నీ కూడా ఆ వినాయకుడి దయ వల్ల తొందరలో వాళ్ళంతా చేకూర్చుకోవాలని చెప్పేసి, వాళ్ళందరూ శుభం జరగాలని చెప్పేసి ఈ బీసీ సంఘాల కుటుంబం తరఫున మేము కోరుకుంటున్నాము.
బీసీ సంఘాల సమన్వయ కూటమి ద్వారా ఈరోజు వినాయక చవితి కార్యక్రమాన్ని చేపట్టి ప్రజలందరికీ కూడా మంచి జరగాలి, వారందరూ కూడా వివాహం వినాయక చవితి పూజా కార్యక్రమం నిర్వహించుకోలేరు కాబట్టి వారి తరపున మేమందరం కూడా పూజ చేసి వారికి మంచి జరగాలని ఈ ఈ రోజున ఈ కార్యక్రమం చేపట్టాం. ఎంచేతంటే మరి ఇటువంటి కార్యక్రమాలు మన ముఖ్యమంత్రి గారు ఏడు రోజుల నుంచి కూడా ఎంతో శ్రమపడి ఈ కార్యక్రమాలని చేస్తున్నారు. అందులో వారి స్ఫూర్తితోటి బీసీ సంఘాలు ఏంటి మేము అందరం కూడా ఏదో ఉడతా భక్తిగా చేయాలని ఉద్దేశించి పూజ చేసి ఈరోజు ఉండ్రాళ్ళు అదే లడ్లు కూడా మేము వారందరికీ అందజేశాం. సుమారుగా ఐదు వందల మందికి ఈ యొక్క ప్యాకెట్లు అందజేశాం. వారికి శుభం కలగాలని వారికి ఈ రోజున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు వినాయక చవితి సందర్భంగా పేదవాళ్ళకి కనీసం పూజలు చేసుకునే అవకాశాలు లేని సందర్భంలో బుడమేరు ముప్పు అందరికీ తెలిసిన విషయమే. ఈ బుడమేరు ముప్పుని ఎదుర్కొనేలాగా పేద ప్రజలకి శుభం జరగాలని చెప్పి బీసీ సామాన్య కూటమి, బీసీ ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున వారందరి తరపున పూజ అనేది నిర్వహించడం జరిగింది. వారికి మంచి జరగాలని, ఆ మంచిలో మనం అందరం కూడా ఉండాలని చెప్పి ఆ భగవంతుడి ఆశీస్సులు అందరికీ ఉండాలనే ఉద్దేశంతో మన సత్యనారాయణ మూర్తి గారు వారు నిత్యం దైవారాధన చేస్తూ ఉంటారు. వారు పూజ చేసి ప్రసాదాన్ని తీసుకొచ్చి ఈ ప్రసాదం రూపంలో పేద ప్రజలకి ఇవ్వడం అనేది చాలా సంతోషకరం. అది అందరికీ మంచి జరగాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మరొక్కసారి బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం వారికి మంచి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీడియా ద్వారా ప్రభుత్వాన్ని పేద ప్రజలకి, అట్టడుగు వర్గాల వారికి న్యాయం జరగాలని చెప్పి, వారికి న్యాయం చేస్తారని చెప్పి మీ ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.